ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అనకాపల్లిలో మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా భారీ ర్యాలీ. ఉత్సవంగా సాగిన అభ్యుదయ సైకిల్. యువత భవిష్యత్తును చిదిమేస్తున్న మాదక ద్రవ్యాల మహమ్మారిపై అనకాపల్లి జిల్లా పోలీసులు యుద్ధం ప్రకటించారు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా ప్రజల్లో చైతన్యం నింపేందుకు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో ఆధ్వర్యంలో ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. డ్రగ్స్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా అభ్యుదయ సైకిల్ ర్యాలీని పోలీసులు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఈ ఉదయం 10 గంటలకు అనకాపల్లి టౌన్లోని ఎన్టీఆర్ బెల్లం మార్కెట్ యార్డ్ ఎదురుగా ఈ కార్యక్రమం కోలాహలంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని జిల్లాలోని ముఖ్యులందరూ హాజరై యువతలో స్ఫూర్తి నింపారు. ముఖ్య అతిథులుగా అనకాపల్లి MLA Konathala Ramakrishna, Visakha range DIG Shri Gopinath Jatti IPS, జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ ఐఏఎస్ మరియు జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ విచ్చేసి జెండా ఊపి ఈ భారీ సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. వీరితో పాటు AP Urban Finance and Infrastructure Development Corporation Chairman Shri Peela Govind Satyanarayana, Telugu Desam party నాయకులు దాడి రత్నాకర్ కూడా పాల్గొని తమ మద్దతు తెలిపారు. డ్రగ్స్ వాడకం వల్ల కలిగే శారీరక, మానసిక దుష్పరిణామాలపై అతిథులు ఈ సందర్భంగా ప్రత్యేక అవగాహన కల్పించారు. ఇక ర్యాలీ సాగిన తీరును చూస్తే ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ నుంచి ప్రారంభమైన ఈ సైకిల్ ర్యాలీ అనకాపల్లి పట్టణంలోని ప్రధాన కూడళ్ల మీదుగా ఉత్సాహంగా సాగింది. రింగ్ రోడ్, రద్దీగా ఉండే పెరుగు బజార్, నాలుగు రోడ్ల జంక్షన్ మరియు ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా విద్యార్థులు, పోలీసులు సైకిళ్లపై కదిలారు. అనంతరం అక్కడి నుండి నేషనల్ హైవే గుండా ప్రయాణించి నాగులాపల్లి జంక్షన్ చేరుకుని చివరగా మునగపాక మండలంలోకి ఈ ర్యాలీ ప్రవేశించింది. అనకాపల్లి పరిధిలోని వివిధ పాఠశాలలు, కళాశాలలకు చెందిన వందలాది మంది విద్యార్థులు, పోలీసు అధికారులు, సిబ్బంది మరియు ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని, ఆరోగ్యకరమైన భవిష్యత్తును నిర్మించుకుంటామని విద్యార్థులు చేసిన నినాదాలతో అనకాపల్లి వీధులు మార్మోగాయి. మొత్తానికి పోలీసులు చేపట్టిన ఈ అభ్యుదయ కార్యక్రమం
గంజాయిది Cycle rally.
సార్, నమస్తే సార్. ఈరోజు మన అనకాపల్లి జిల్లా పోలీసు వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఇప్పుడు
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక భాగస్వాములు అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసిన వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న.
సీను గణేష్ గణేష్
ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపైన దండయాత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నెల 12వ తారీఖున పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది.
కింద దించి, ఇంకా కింద దించి అబ్బా, కింద దించండి.
ఈ యాత్ర దాదాపు 1000 కిలోమీటర్స్ కవర్ చేసి ఇచ్చాపురంలో ముగుస్తుంది.
ఏమంటారా? కానీ కనపడుతుంది.
ఈ రోజు 7వ రోజు చాలా దిగ్విజయంగా యాత్ర సాగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలకి, మరీ ముఖ్యంగా యువతకి ఒక సందేశాన్ని ఇవ్వాలి. మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాలు, దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు, యువత, వారి కుటుంబం, సమాజం ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి ఈ సమస్యలు, మాదక ద్రవ్యాల యొక్క సమస్యలు, వాటిని అరికట్టడంలో సమాజం, కుటుంబం, బంధుమిత్రులు, స్నేహితులు, మరీ ముఖ్యంగా యువత ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేటువంటి దాన్ని సమాజంలో తీసుకురావడం కోసం అని చెప్పి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతిరోజు కూడా పోలీస్ అధికారులు, అదేవిధంగా యూత్, ముఖ్యంగా స్టూడెంట్స్, వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు దాదాపుగా 15 నుంచి 20 కిలోమీటర్లు రోడ్డు మార్గాన సైకిల్ యాత్ర చేసుకుంటూ ఈ విశాఖపట్నం రేంజ్ లో ఉన్నటువంటి అన్ని పోలీస్ జిల్లాల్లో సబ్ డివిజన్లన్నీ కూడా కవర్ చేస్తూ, అక్కడ మార్గ మధ్యలో వచ్చేటువంటి స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా హాస్టల్స్, దాంతోపాటు గ్రామాలు, వార్డులు, టౌన్లో ప్రజలతో మమేకమై వారితో ఈ మాదక ద్రవ్యాల యొక్క సమస్యల గురించి చర్చిస్తూ, దాని మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దాంట్లో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని వారికి గుర్తు చేస్తూ, ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా, ఎవరైతే మాదక ద్రవ్యాలకు బానిసలయ్యి, అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాల యొక్క అక్రమ రవాణాలోను, డిస్ట్రిబ్యూషన్లోను పాల్గొని జైలు పాలవుతున్నారు, దాని ద్వారా వచ్చేటువంటి అనర్థాలు, ఎవరైతే దీంట్లో పాల్గొని తదుపరి ఈ క్రైమ్ నేరాలకు పాల్పడుతూ చాలా సందర్భాల్లో ఈ మాదక ద్రవ్యాలకు బానిసలైనటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ బంధుమిత్రుల్ని, అదేవిధంగా దేశానికి రేపు ఎంతో వెన్నుముకగా నిలబడాల్సినటువంటి యువతని వీటి బారి నుంచి కాపాడడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దీంట్లో ప్రజల యొక్క మద్దతు, ప్రజల యొక్క పార్టిసిపేషన్ కోరుతూ, వారి యొక్క పార్టిసిపేషన్తో మరింత మందికి ఈ మెసేజ్ని చేరవేయించాలనేటువంటి ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా సాగుతుంది. ఇది ఒక ప్రజా ఉద్యమంలా ప్రజలందరిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఎవరిని కూడా వాటి బారిన పడకుండా ఉండేటువంటి విధంగా చేయడానికి పోలీస్ శాఖకు ప్రజలందరి యొక్క మద్దతు కావాలని, వారి సహాయ సహకారాలు పూర్తిగా పోలీస్ శాఖ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క యాత్రలో అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.